అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన ఎన్డీఏ కూటమిగా ఆ పార్టీ ఈ కూటమిలో భాగస్వాములైనటువంటి తెలుగుదేశం పార్టీ అధినాయకులు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాలుగో తారీఖున కొవ్వూరు చేసిన సందర్భంగా మనమందరం కూడా గట్టి సంఖ్యలో, పెద్ద సంఖ్యలో కృషి చేసి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి అందరూ కూడా తమ వంతు ప్రయత్నం చేసి ఈ సమావేశాన్ని దిగ్విజయం చేసిందిగా కోరుతూ అందరూ కూడా ఈ సమావేశానికి హాజరవలసిందిగా ఈ సందర్భంగా అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా. నమస్కారం.
అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ప్రజాగళం పేరు మీద ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు రోజుకు రెండు నియోజకవర్గాలు చెప్పిన ప్రజాగళం పేరు మీద నియోజకవర్గాల్లో రోడ్ షో అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా నాలుగో తారీఖుని మధ్యాహ్నం అంటే సాయంత్రం సుమారు మూడు గంటలకి మన కొవ్వూరు నియోజకవర్గానికి సంబంధించి ప్రజాగళం యాత్రకు రావటం జరుగుతున్నది. అది కొన్ని నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ గారు తిరుగుతూ ఉన్నారు, కొన్ని నియోజకవర్గాల్లో బీజేపీ సంబంధించిన నాయకులు తిరుగుతూ ఉన్నారు, కొన్ని నియోజకవర్గాల్లో చంద్రబాబు గారు తిరుగుతూ ఉన్నారు. కొవ్వూరు నియోజకవర్గానికి వచ్చేసరికి నాలుగో తారీఖుని రావటం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏ విధంగా ఉన్నాయి, ఎన్నికల తర్వాత వాటిని ఏ విధంగా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మూడు ముక్కలు చేయటమే కాకుండా రాజధానిని నిలుపుదల చేయటం, అమరావతిని ఏ విధంగా నాశనం చేసిన పరిస్థితి ఉందో, పోలవరం ప్రాజెక్టుని ఏ విధంగా నిలుపుదల చేసిన పరిస్థితి ఉందో, ఆయన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసి అన్ని వర్గాల ప్రజల్ని, ఉద్యోగస్తులు కానీ, నిరుద్యోగులు కానీ, ముస్లిం మైనార్టీలకు సంబంధించి వాళ్ళని కానీ, బీసీలు కానీ, రైతులు కానీ, మహిళలు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ అందరినీ కూడా మోసం చేసి ఆయన సంపాదించుకోవడం, రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో పెట్టడం, అందరినీ కూడా ఈ రాష్ట్రాన్ని ఒక ఇరవై సంవత్సరాలు వెనక్కి నెట్టేసే పరిస్థితి వల్ల జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటం, వాటితో పాటుగా ఇప్పటికే సూపర్ సిక్స్ అనేటువంటి దాన్ని ఎన్డీఏ భాగస్వామిగా కూడా ప్రవేశపెట్టడం జరిగింది. వాటితో పాటు బీసీ డిక్లరేషన్ ఇవాళ యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇవ్వటంలో కానీ, నాలుగు వేల రూపాయలకి పెన్షన్ ఇవ్వటానికి కానీ, చంద్రన్న బీమా పది లక్షల రూపాయలు చేయటంలో కానీ, పెళ్లి కానుకలు ఈరోజు లక్ష రూపాయలు చేయటంలో కానీ, ఈ మధ్యకాలంలోనే ప్రజాగళం మీటింగ్లోనే బాబు గారు కూడా ప్రకటించారు, మేము రాగానే అధికారంలో రాగానే నిరుద్యోగులందరికీ కూడా మెగా డిఎస్సి తీస్తామని చెప్పాను. ఎందుచేతనంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు కూడా పబ్బం గడుపుకుంటూ నిరుద్యోగుల్ని మోసం చేసుకుంటూ ఎన్నికల కోడ్ వచ్చే ముందు నోటిఫికేషన్ అనే దాన్ని ఇవ్వటం జరిగింది. దాని అర్థం ఏంటంటే నేను నోటిఫికేషన్ ఇచ్చాను, ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి అది నిరుద్యోగాలు చేశారని చెప్పాను చెప్పుకోవటం కోసం, ఎన్నికలకు వెళ్ళాలంటే ఏదో ఒకటి చెప్పుకోవాలి కాబట్టి నిరుద్యోగులకు మోసం చేయటం కోసం ఐదు సంవత్సరాలు మోసం చేసిన సరిపోగా ఎన్నికల ముందు కూడా కోర్టు వచ్చే ముందు డిఎస్సి నోటిఫికేషన్ అది కూడా ఇచ్చి, ఏదో గతంలో ఈయన ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పని చెప్పడం మనందరికీ తెలుసు. అందులో కనీసం నాలుగో వంతు కూడా ఇవాళ నోటిఫికేషన్లు ఇవ్వకోకుండా నిరుద్యోగుల్ని మరొక్కసారి మాయ మాటలు చెప్పి మోసం చేయడంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి చేస్తా ఉన్నాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాల పాటు మన యొక్క పిల్లల భవిష్యత్తు కోసం, మన ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం ఖచ్చితంగా మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే రాబోయేటువంటి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిని బలపరచాలని చెప్పని ప్రజాగళం పేరు మీద ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పని ఆలోచనతోటి రోడ్ షో నిర్వహిస్తూ ఇవాళ చంద్రబాబు గారు మొత్తం అన్ని నియోజకవర్గాల్లో తిరుగుతూ ఉన్నారు. అందులో నియోజకవర్గాల్లో భాగంగానే కొవ్వూరు నియోజకవర్గంలో వస్తూ ఉన్నారు. ఖచ్చితంగా హెలీప్యాడ్ నుంచి ఇక మీటింగ్ ప్లేస్ ఏదైతే విజయహార సెంటర్ ఏదైతే అనుకుంటా ఉన్నా అక్కడి వరకు కూడా మోటార్ సైకిల్ ర్యాలీగా మొత్తం తెలుగుదేశం పార్టీ శ్రేణులంతా కూడా వచ్చి మోటార్ సైకిల్ ర్యాలీగా మీటింగ్ కాడకు తీసుకురావడం జరిగింది. మీటింగ్ జరిగిన అనంతరం తిరిగి మళ్ళీ ఇక్కడి నుంచి గోపాలపురం నియోజకవర్గం వెళ్తారు కాబట్టి కొవ్వూరు నియోజకవర్గం ఉన్న పరిధి వరకు కూడా మళ్ళీ ర్యాలీగా బయలుదేరి అందరూ కూడా తిరిగి మళ్ళీ మేము గోపాలపురం నియోజకవర్గం బార్డర్ వరకు అప్పగించే వరకు కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కార్యకర్తలు అందరూ కూడా ఇటు కారుల ర్యాలీ, మోటార్ సైకిల్ ర్యాలీతో కూడా వెళ్తారని చెప్పని కూడా తెలియజేసుకుంటూ ఇవాళ వేలాది మందిగా దాదాపుగా నలభై వేల మంది తగ్గకోకుండా ఈ యొక్క నియోజకవర్గ మీటింగ్కి హాజరు కావాలని చెప్పని చెప్పని తెలుగుదేశం పార్టీ మూడు మండలాల్లో ఉన్నటువంటి నాయకులకి, కార్యకర్తలకి, పట్టణంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆల్రెడీ ఇప్పటికీ ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. ఇవాళ ఏ మండలం ఆ మండలంలో మీటింగులు పెట్టుకుని ఇవాళ నాలుగో తారీఖు చంద్రబాబు గారి మీటింగ్ని ఏ విధంగా జయప్రదం చేయాలి దాని మీద అందరూ కూడా మీటింగ్లు పెట్టి ప్లాన్ చేసుకుంటా ఉన్నారు. దీంట్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ సైనికులు అందరూ కూడా, ఎన్డీఏ కూటమి ఉన్నటువంటి అందరూ కూడా మూడు పార్టీల యొక్క ఆధ్వర్యంలో ఈ సభ కొవ్వూరు నియోజకవర్గంలో నిర్వహించడం జరుగుతుంది. దానికి మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలందరూ కూడా కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్న వాళ్ళందరూ కూడా వేలాదిగా తరలి వచ్చి ఆ యొక్క మీటింగ్ జయప్రదం చేయడం కోసం అందరూ కూడా సహకరించాలని చెప్పని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రేపు నాలుగో తారీఖున మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కొవ్వూరు నియోజకవర్గానికి ప్రజాగళం పేరుతో కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరినీ కూడా ఏదైతే రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలిపి ఉమ్మడి మేనిఫెస్టో ఏదైతే ఉందో దాంట్లో భాగంగా ఈ కొవ్వూరు నియోజకవర్గానికి విజయవిహార్ సెంటర్కి నాలుగు గంటలకు రావడం జరుగుతుంది. తప్పనిసరిగా ఏదైతే కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్న మూడు మండలాలు, టౌను కూడా మరి వేలాది మందిగా ఆ రోజు ఇక్కడికి హాజరు కావాలని, అలాగే ఏదైతే హెలీప్యాడ్ దగ్గర నుంచి కూడా మన విజయవిహార్ సెంటర్ వరకు కూడా బైక్ ర్యాలీతో రావడం, తద్వారా ఏదైతే నియోజకవర్గంలో రోడ్డు షో జరుగుతుందో ఈ కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్న ప్రజలు, అలాగే సోదరీమణులు, సోదరులు, మహిళా సోదరీమణులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆ ప్రోగ్రాంలో పాల్గొని మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి మన నియోజకవర్గానికి వస్తున్నారు కాబట్టి రేపు రాబోయే రోజుల్లో మన నియోజకవర్గం యొక్క అభివృద్ధి కార్యక్రమాలను కానీ, ఈ జగన్మోహన్ రెడ్డి చేసే మరి ఏదైతే దుర్మార్గమైన చర్యలు ఉన్నాయో వాటిని ఎండగట్టే విషయంలో కానీ, అలాగే ఏదైతే మరి ఇప్పుడు ప్రజాగళంలో ఆయన అనేకమైన వాగ్దానాలు చేస్తూ రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ ఏ కార్యక్రమాలు చేయాలి, ఏదైతే బీసీలకు రక్షణ చట్టం కానీ, అలాగే ఏదైతే మైనారిటీ సోదరులకు సంక్షేమ కార్యక్రమాలు కానీ, అలాగే బీసీ సోదరులందరికీ కూడా యాభై సంవత్సరాలకి పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం కానీ, అలాగే మరి చంద్రన్న బీమా పది లక్షల రూపాయలు, అలాగే ఏదైతే ఉచిత బస్సు సర్వీస్ కానీ, మూడు గ్యాస్ సిలిండర్లు కానీ, ప్రతి ఇంటికి కూడా మంచినీటి కూడా ఉచితంగా ఇచ్చే కార్యక్రమం కానీ, ఇలా అనేక అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ మరి తెలియపరచడం కోసం ఆయన రావడం జరుగుతుంది. కావున తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా కొవ్వూరు నియోజకవర్గంలో మరి పాల్గొని ఆ ప్రజాగళంలో మరి అందరూ కూడా భాగస్వాములు అవ్వాలని, అలాగే ఇక్కడ రోడ్డు షో అయిన తదనంతరం ఏదైతే మరి పక్క నియోజకవర్గం గోపాలపురం ఉందో నల్లజర్ల గ్రామంలో మరి అక్కడ మీటింగ్ ప్రారంభమవుద్ది. మన నాయకుడు ఇక్కడికి వచ్చినప్పుడు మన ఇక్కడి నుంచి కూడా నియోజకవర్గంలోకి వెళ్ళేదాకా కూడా ఘనమైన స్వాగతం మనం పలికి ఆయన్ను మోటార్ సైకిల్ ర్యాలీతో మనందరం కూడా తీసుకెళ్లాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు నాలుగో తారీఖున ఆ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.
రేపు నాలుగో తారీఖున మధ్యాహ్నం నాలుగు గంటలకి విజయ విహార్ సెంటర్లో ఏర్పాటు చేసినటువంటి ప్రజాగళం మహాసభకు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి విచ్చేస్తున్నారు. జనసేన, బీజేపీ, టీడీపీ మరి పొత్తులో భాగంగా ఒక్కొక్కరు ఒక్కో చోటకి మరి బాధ్యతలు తీసుకుని మరి ముగ్గురు నాయకులు కూడా తిరుగుతున్నారు. మరి అన్ని చోట్ల బాగా విజయవంతంగా ఈ సభలన్నీ కూడా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈ కొవ్వూరు నియోజకవర్గంలో ఖచ్చితంగా అత్యధిక సంఖ్యలో నలభై వేలకు పైబడి అందరూ కూడా ఇక్కడ హాజరు కావాలని, అతి ముఖ్యంగా మరి జనసేన నాయకులకు, వీర మహిళలకు, జన సైనికులకు అందరికీ కూడా విజ్ఞప్తి, మరి ఖచ్చితంగా ఏ ఒక్క అలసత్వం తీసుకోకుండా ఈ యొక్క సభను జయప్రదం చేసేటటువంటి బాధ్యత మన భుజస్కంధాల మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ సభని జయప్రదం చేసి అందరూ కూడా హెలిప్యాడ్ దగ్గర నుంచి విజయ విహార్ సెంటర్ వరకు మరి మోటార్ సైకిల్ ర్యాలీలో తీసుకొచ్చి ఇక్కడి నుంచి మరి దేవరపల్లి అప్పచెప్పే వరకు కూడా బాధ్యత మనమే వహించి ఖచ్చితంగా అందరూ కూడా మరి విధిగా పాల్గొవాలని చెప్పి, అధిక సంఖ్యలో రావాలని చెప్పి అందరికీ కూడా ప్రాధేయపూర్వకంగా తెలియజేసుకుంటూ జై జనసేన.